నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే నా పాత అకౌంట్ ఏదైతే ఉందో యూట్యూబ్ది, అదైతే రికవరీ చేయగలిగా. నా ఫ్రెండ్ అయితే చేశాడు అదామని. And thank you so much bro, ఎందుకంటే నేను ఎప్పటికీ మర్చిపోని విషయంలో అయితే. అండ్ విషయానికి వస్తే మన వ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఇంకా అందులోనే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం పెండింగ్ ఉంటే కొద్దిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సాటర్డే అయితే మనకు ఒక ఈవెంట్ ఉంది గచ్చిబౌలిలో, అండ్ రైడర్కి సంబంధించింది. సో మనకు కూడా ఇన్విటేషన్ ఉంది, నేనైతే వెళ్తున్నా. మన వ్లాగ్స్ కానీ, షార్ట్ వీడియోస్ కానీ, లాంగ్ వీడియో కానీ మాక్సిమం ఈ వీడియోతో స్టార్ట్ చేయాలని అయితే నేను అనుకుంటున్నా. అఫీషియల్గా మన ఛానల్ అయితే ఎలాంటి వీడియోస్ అయితే లేవు ప్రెసెంట్, ఎందుకంటే సమ్ స్ట్రైక్స్ అయితే ఉన్నాయి, 2 స్ట్రైక్స్. అవన్నీ నేనైతే క్లియర్ చేయాలి. ఇక్కడ చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాలి ఇక్కడ నుంచి, ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ అయితే ఇంకెవరు చేయకూడదు ఇక్కడ నుంచి. సో వాళ్ళకు కూడా ఒక లాంగ్ వీడియో అయితే చేస్తాను. న్యూ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో నేను చేసిన మిస్టేక్ చేయకుండా ఉండడానికి అయితే ఒక పెద్ద వీడియో అయితే చేస్తాను నేను. ఇంత కష్టపడి 1 year or 2 year 3 year మనం పని చేసిన తర్వాత ఏదైనా ఎలాంటి స్ట్రైక్స్ పడి ఛానల్ పోయిందంటే లిటరల్లీ చెప్తున్నా, మన కష్టం అంతా వృధా అయిపోతుంది. చాలామంది ఒక ప్యాషనెట్తో చేస్తున్నారు, ఫైనల్లీ ఒక అమౌంట్ వచ్చే టైంకి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో వాళ్ళ కోసం అయితే నేను ఫుల్ వీడియో అయితే కంపల్సరీ చేస్తాను నేను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ పెండింగ్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thanks for watching, bye bye, నమస్తే.